Hi friends, welcome to Gayathri Telugu vlogs in U K. So మేమైతే ఫస్ట్ ఫ్లైట్ దిగి డైరెక్ట్గా ఎయిర్పోర్ట్ నుంచి అయితే మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. ఇక్కడ ఏమైంది అంటే మా వారు వెనక వీడియో తీస్తూ ఉంటే నేను ఎగ్జైట్మెంట్ ఆపుకోలేక ఆత్రంగా ముందు ముందుకు వెళ్ళిపోయాను. సో అలా మమ్మీ ఎగ్జాక్ట్గా ఎలా రియాక్ట్ అయిందని అయితే క్యాప్చర్ చేయలేకపోయాము. సో మమ్మీ అయితే ఫుల్ హ్యాపీ అనమాట మమ్మల్ని చూశాక. ఇంకా కిడ్స్ని అయితే ఆల్మోస్ట్ ఫైవ్ ఇయర్స్ తర్వాత కదా, సో తను చాలా హ్యాపీగా ఫీల్ అయింది. తర్వాత అయితే మా తమ్ముడు ఇంకా పడుకొనే ఉన్నాడు. సో వాడి దగ్గరికి అయితే వెళ్తున్నాను ఇప్పుడు. మా డాడీ అయితే ఇంట్లో లేరు, ఊరికి వెళ్ళారనమాట. సో ఇప్పుడైతే మా తమ్ముడి దగ్గరికి వెళ్తున్నాను. వాడి రియాక్షన్ అయితే చాలా బాగా అనిపించింది నాకైతే. ఎందుకంటే వాడు స్లీప్ చేస్తూ ఉన్నప్పుడు మేము వెళ్ళాం కదా. సో మా తమ్ముడు ఏమనుకున్నాడంటే మేము ఇది కళ అని అనుకున్నాడంట. అందుకనే కళ్ళైతే ఎన్నిసార్లు ఇలా మళ్ళీ క్లోజ్ చేసి ఓపెన్ చేస్తున్నాడో నమ్మలేకపోయాడు. తర్వాత ఆ రోజు ఈవినింగ్ మా హస్బెండ్ వాళ్ళ బ్రదరు, అంటే మా హస్బెండ్ వాళ్ళ చిన్నమ్మ కొడుకు అనమాట. సో అతన్ని అయితే ఇంటికి పిలిచాము. ఎలా అంటే లైక్ ఏదో పని ఉంది అని చెప్పేసి మేము వచ్చామని అయితే వాళ్ళకి తెలియదు. ఏదో పని ఉంది, ఒకసారి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిరా అని చెప్పేసి చెప్పాడనమాట మా హస్బెండ్ అయితే. సో అలా వాళ్ళు కూడా మా ఇంటికి అయితే వచ్చారు. వాళ్ళైతే ఫుల్ షాక్ అనమాట. చూడండి,
నిజంగా Surprise అన్నా, గెస్ట్ చేయలా, ఫోన్ చేసినప్పుడు కూడా చెప్పలేదు.
ఈ బాబు పుట్టాక ఫస్ట్ టైం అనమాట మేము చూడడం. చాలా హ్యాపీగా అనిపించింది. వాడైతే ఫుల్ ఎనర్జెటిక్ అనమాట అసలు. వీళ్ళ స్పెషాలిటీ ఏంటంటే అస్సలు ఏడవడు, ఎప్పుడు నవ్వుతూనే ఉంటాడు. అక్కడి నుంచి గచ్చిబౌలి, మాదాపూర్, దుర్గం చెరువు ఇవన్నీ అయితే మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ తీసుకెళ్లారు అదే నైట్. మేము ఈ ప్లేస్కి వచ్చిందైతే మిడ్ నైట్ అనమాట. మిడ్ నైట్ ఆల్మోస్ట్ ట్వెల్వ్ దాటిపోయింది. చూడండి, అయినా కూడా ఎంత లైవ్లీగా ఉందో ప్లేస్ అయితే. సో అలా అక్కడి నుంచి అయితే దుర్గం చెరువు కేబుల్ బ్రిడ్జ్కి అయితే వచ్చాము. సో మేము వెళ్ళినప్పుడు అయితే లైట్స్ అయితే లేవు, కానీ చాలా బాగుంది బ్రిడ్జ్ అయితే. వాక్ వే అంతా చాలా బాగా అనిపించింది. లైట్స్ ఉండింటే ఇంకా చాలా బాగుండేది అనిపించింది, అదైతే మిస్ అయ్యాము. తర్వాత అయితే వెళ్దాం అనుకున్నాం, కానీ తర్వాత వెళ్ళడం అయితే కుదరలేదు. అలా ఫస్ట్ డే అయిపోయాక సెకండ్ డే అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాము. అత్తయ్య వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతారు అని వీడియో తీద్దాం అనుకున్నాను, కానీ ఏమైందంటే మేము అక్కడ క్యాబ్ దిగంగానే అత్తయ్య పూజ చేసుకుంటూ బయటకు వచ్చారు. సో అలా అయితే మమ్మల్ని చూశారు. తన రియాక్షన్ అయితే అలా క్యాప్చర్ చేయలేకపోయాను. అక్కడ నుంచి నెక్స్ట్ డే అయితే ఊరికి వెళ్ళాము. ఎందుకంటే మా దేవుడి దగ్గరికి వెళ్ళాలి అని చెప్పేసి, ఇంటి దేవుడు ఉంటాడు కదండి. సో అలా వెళ్ళి తర్వాత అక్కడే ఒక చిన్న వదిన ఉంటుంది, మా హస్బెండ్ వాళ్ళ చిన్నమ్మ వాళ్ళ కూతురు. సో తన దగ్గరికి అయితే వెళ్దాము, వాళ్ళకు కూడా తెలియదు అనమాట మేము వచ్చినట్టు, వాళ్ళకు కూడా Surprise ఇద్దామని వీడియో అయితే తీస్తున్నాను. బట్ ఏమైంది అంటే ఇక్కడ యాక్చువల్గా వాళ్ళ ఇల్లు సెకండ్ ఇల్లు అనుకొని అయితే మేము వాళ్ళ ఇల్లు దాటేసి వెళ్ళాము. యాక్చువల్లీ వాళ్ళ ఇల్లు అయితే ఇది ఫస్ట్ ఇల్లే అండి. తనేమో బయట నించొని చూస్తూ ఉందనమాట, ఏంటి వీళ్ళు పక్కింటికి వెళ్తున్నారు అని చెప్పేసి. సో మీరు కూడా చూసి ఎంజాయ్ చేయండి ఈ సీన్ అయితే.
బావన్నా డోర్ తీ.
సో ఇలా తనేమో ఏంటి వీళ్ళందరూ పక్కింటికి వెళ్తున్నారు అని అయితే తను హ్యాపీగా అలా నించొని చూస్తుందనమాట. సో తను మాకు Surprise ఇచ్చింది. అలా ఇక్కడ మా Surprise ప్లాన్ అయితే బెడిసి కొట్టింది. తర్వాత అయితే మా చిన్నత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. సో అక్కడికి వెళ్ళేటప్పుడు మధ్యలో అయితే ఒక హోటల్ దగ్గర అయితే ఆగాము. అక్కడైతే ఫుడ్ బాగా అనిపించింది. సో ఇది వచ్చేసి మనకి గుంటూరు నుంచి ఉమ్మడారం అనే విలేజ్కి వెళ్ళే దారిలో అనమాట, హైవే మీద. చాలా బాగుంది ఫుడ్ అయితే. సో దీని పేరు వచ్చేసి హోటల్ సింధూరి ఫ్రెండ్స్. చాలా చాలా బాగుంది ఫుడ్ అయితే. సో మీరు ఒకవేళ ఆ వేలో గిన వెళ్తే ఎప్పుడైనా ట్రై చేయండి. కిడ్స్ కూడా బాగా ఎంజాయ్ చేశారు ఫుడ్ని. అంబియన్స్ అంతా చాలా నీట్గా ఉంది. సో అలా అక్కడ తినేసి తర్వాత ఈ ఇంకొక పెద్దనాన్న వాళ్ళనైతే కలిసాము అక్కడ నుంచి. సో ఆ పిక్ అయితే ఇక్కడ షేర్ చేస్తున్నాను.